హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు నువ్వులతో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. పిల్లలు కానీ పెద్దలు కానీ మునగాకు తినను అన్న వాళ్ళు కూడా ఇలా మునగాకుతో పచ్చడి చేసి పెడితే పిల్లలు కడుపు నిండా తినేస్తారండి. మునగాకు వల్ల మనకు ఐరన్, కాల్షియము అధికంగా వస్తుందండి. నువ్వుల్ని కూడా వేస్తున్నాం కదండి, ఐరన్ అయితే చాలా చాలా వస్తుంది. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను మునగాకును తెచ్చుకొని ఇలా ఒలుచుకున్నానండి. చూడండి, ఇలా ఒలిచి పెట్టుకొని కడుక్కొని ఆకునైతే ఆరబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఆయిల్ని వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చనిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాము. సన్నని మంట మీదే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలని కూడా వేసుకుందాము. వేసుకొని దోరగా వేయించుకుందామండి. 4-5 ఎండుమిరపకాయలు వేసుకుందాము. తర్వాత 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. వేసుకొని సన్నని మంట మీద ఫ్రై చేసుకుందాము. ఎక్కువగా మాడితే పచ్చడి నల్లగా వస్తుందండి. చూడండి, మాడిపోకుండా సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకుందాము. తర్వాత నువ్వులు 2 టేబుల్ స్పూన్లు నువ్వుల్ని కూడా వేసుకుందామండి. నువ్వుల్ని వేసుకోవటం వల్ల ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. తర్వాత కరివేపాకు కూడా వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. చూడండి, సన్నని మంట మీద మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకుందామండి. తర్వాత 2 టమాటాలని తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందాము. వేసుకొని చక్కగా మగ్గించుకుందామండి. చూడండి, మంచి వాసన కూడా వస్తుందండి. మొత్తం అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత బెల్లం వేసుకుందామండి. ఒక చిన్న ముక్క బెల్లం వేసుకోవటం వల్ల ఈ పచ్చడి అస్సలు చేదు రాదండి. చూడండి, మగ్గిపోయింది. ఇదైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి.
చూడండి, ఈ మునగాకు తినటం వల్ల 300 రోగాలకు చక్కగా నయమవుతాయండి. కంటి చూపు కూడా బాగా కనిపిస్తుంది. వారంలో 2-3 సార్లు పిల్లలకు చేసి పెట్టండి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇది చాలా బాగుంటుందండి. తర్వాత మనము మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, తర్వాత మునగాకు ఫ్రైని కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని తగినంత సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుంది.
మునగాకు నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. తర్వాత మనము తాలింపు రెడీ చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసుకొని తాలింపు ఇలా ఫ్రై చేసుకుందామండి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకుందాము. చూడండి, ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు మనము ఈ పచ్చడిలోకి అయితే తాలింపు వేసేసుకుందాము. చూడండి, మునగాకు నువ్వుల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Please friend.